మిత్రులందరికీ శుభ శుభోదయం. ఈరోజు మీకు Dual Tone Singer ఛానల్ ద్వారా అందించబోతున్న పాట Dr.Chakravarthi చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించిన గీతానికి శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు సంగీతం అందించగా మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీల గారు ఆలపించిన నీవులేకవీణ అనే పాట విందాము. మరి ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఈ పాట మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి వెళ్దాం. మరి
నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణ జాజి పూలు నీకై రోజు రోజు పూసి చూచి చూచి పాపం సొమ్మసిల్లిపోయి చందమామ నీకై తొంగి తొంగి చూచి, చందమామ నీకై తొంగి తొంగి చూచి సరసన లేవని హలుకలు బోయి నీవు లేక వీణ కలనలైన నిన్ను కనుల చూతమన్నా నిదురరాని నాకు కలలు కూడా రావే. కదలలేని కాలం విరహ గీతి రీతి, కదలలేని కాలం విరహ గీతి రీతి, పరువము వృధగా బరువుగా సాగి నీవు లేక వీణ తలుపులన్నీ నీకై తెరచి ఉంచినాను, తలపులెన్నో మదిలో దాచి వేచినాను.
తాపమింక నేను ఓపలేను స్వామి, తాపమింక నేను ఓపలేను స్వామి, తరుణిని కరుణను ఏలకరావా. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణ.